అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈ రోజు వీడియో ఏంటి అంటే ఒక శక్తివంతమైన ఎంతో పౌర్ణ ఒక మంత్రాన్ని అయితే నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను అండి. ఈ మంత్రాన్ని మీరు మూడంటే మూడు సార్లు భక్తి శ్రద్ధలతో నియమ నిష్ఠలతో చెప్పుకున్నట్లయితే చాలా త్వరగా, అంటే మీరు ఊహించినంత త్వరగా మీ కోరికను తీరిపోతుందన్నమాట. అది కూడా అతి కొద్ది రోజుల్లోనే. కాకపో కాబ కాకపోతే మీరు చేయాల్సిన విషయం ఏంటి అంటే నియమాలు తప్పకుండా పాటించాలండి. బ్రహ్మచర్యం పాటించాలి, నాన్ వెజ్ తినకూడదు, దాంతోపాటు పీరియడ్ సమయం కూడా ఉండకూడదు అనమాట. చాలా శక్తివంతమైన మంత్రం కాబట్టి మీరు ఎంత నియమాలు ఎంత నిష్టగా చేసినట్లయితే అంత త్వరగా మీ కోరిక అనేది తీరిపోతుంది అనమాట. ఏదైనా కానివచ్చు ఫ్రెండ్స్, ఎగ్జాంపుల్కి జాబ్ గురించి కానివచ్చు, ఆరోగ్యపరంగా కానీ, లేదంటే కొంతమంది ధైర్యం లేక చిన్న చిన్న వాటికే భయపడిపోతూ బలహీన పడిపోతూ ఉంటారనమాట. అలా మీకు కొండంత ధైర్యం రావాలి అనుకున్నా, ఆ భగవంతుడి పూర్తి ఆశీర్వాదం మీకు కలగాలి అన్నా, మీ ఇంట్లో ఉన్న డబ్బు కష్టాలు, శత్రువుల సమస్యలు అన్నీ తొలగిపోవడానికి కూడా ఈ మంత్రం ఎంతో పవర్ఫుల్గా మీకు యూజ్ అవుతుంది అనమాట. ఎందుకు అనంటే చాలామంది కోరికలు తీరకపోవడంతో డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఒక ఏదైనా జాబ్ కానివచ్చు, జాబ్ రాలేకపోతే అబ్బా ఏంటి జాబ్ రాలేదు, ఇంట్లో ప్రెషర్ కన్నా కూడా బయట ప్రెషర్, ఏంటి నువ్వు ఇంకా జాబ్ తెచ్చుకోలేదా, ఎప్పుడు నీ చదువు అయిపోయింది కదా, ఇట్లా ఎన్నో టెన్షన్ అనేవి ఎంతో మందికి ఉంటాయన్నమాట. లైక్ జాబ్ అనే నేను చెప్పనండి, ఇల్లు కట్టుకోవాలనుకున్నా కొంతమంది అంటూ ఉంటారు, కడతానే ఉన్నారు మీరు ఇల్లు ఎన్ని సంవత్సరాల నుంచి కడతానే ఉంటారా అని చెప్పి కొంతమంది లోకుగా కూడా మాట్లాడుతూ ఉంటారన్నమాట. అలా మీరు ఎలా ఎప్పుడైనా బాధపడుతున్నప్పుడు, ఏదైనా దారి దొరికితే బాగును, ఎందుకు నేను ఎంత సంపాదించినా మిగలడం లేదు అనుకుంటున్నప్పుడు ఈ మంత్రం అనేది మీరు చెప్పుకొని మీ పనులు స్టార్ట్ చేసుకుంటూ ఉండండి. మీ పని మీరు చేసుకుంటూ ఈ మంత్రాన్ని పఠించి చూడండి, డెఫినెట్గా మీకు మంచి ఫలితం అయితే వస్తుంది. అది కూడా చాలా అంటే చాలా త్వరలోనే ఫ్రెండ్స్. అది మీరు ఎంత త్వరలో అనేది నేను చెప్పలేను అనమాట. ఎందుకంటే మీరు ఎంత భక్తి శ్రద్ధలతో చేసినట్లయితే అంత త్వరగా తీరుతుందన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, చాలామంది కామెంట్స్ చేసేది ఏంటి అంటే మేము చెప్పుకుంటున్నాము అయినా కానీ మా కోరికలు తీరడం లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటారన్నమాట. varahi అమ్మవారికి మా మీద ఏమైనా కోపం ఉందేమో అందుకే తీర్చడం లేదేమో అంటూ ఉంటారు. అమ్మవారికి ఎవ్వరి మీద కోపం ఉండదండి. ఎందుకంటే అమ్మకి తన బిడ్డల మీద కోపం ఉంటుందా? లేదు కదా. అలానే varahi అమ్మవారికి మనం అందరం బిడ్డలమేనన్నమాట. అమ్మకి మన మీద ఎలాంటి కోపం ఉండదు. కాకపోతే మీ కోరిక మీరు చెప్పుకొని మంత్రాన్ని చెప్పుకున్నారు కదా, కానీ ఆ కోరిక ఎందుకు తీరలేదు అని అనదానికి కొన్ని పుణ్య కొన్ని కర్మఫలాలు ఉంటాయి కదండి. అవి పూర్తయిన వెంటనే డెఫినెట్గా మీ కోరిక అనేది తీరుతుందనమాట. ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఒక ఒక స్ట్రీట్లో అంటే ఒక వీధిలో ఇద్దరు రెండు కుటుంబాలు ఉన్నాయనుకోండి, ఇద్దరు ఒకే మంత్రాన్ని పఠించారు, అంతే భక్తి శ్రద్ధలతో చెప్పుకున్నప్పుడు ఒకరి కోరిక తీరి ఇంకో కోరిక తీరకపోతే ఆ బాధ చాలా కష్టంగా ఉంటుంది. అప్పుడు అనుకుంటారు, అమ్మకి నా మీద కోపం ఉందేమో, నేను ఎందుకు అందుకే నా కోరిక తీర్చలేదేమో అని. అలా ఏం కాదండి, వాళ్ళ కర్మఫలాలు పూర్తయిపోయి ఉంటే వాళ్ళ కోరిక తీరుంటుంది. మీరు ఏమాత్రం దిగులు పడొద్దనమాట. ఇలా మంత్రాలు చెప్పుకోవడం వల్ల మీ కర్మఫలాలను కొంచెం కొంచెం తగ్గిపోతూ ఉంటాయన్నమాట. తప్పకుండా నమ్మకంతో ప్రయత్నించి చూడండి, డెఫినెట్గా ఏదో ఒక రోజు మీకు కూడా పూర్తిగా కర్మఫలాలు పూర్తయిపోయి మీ కోరిక కూడా తీరిపోతుంది అనమాట. కాకపోతే అప్పటి వరకు నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దనమాట. నమ్మకం అనే ఆయుధం ఉంటేనే మీరు దేన్నైనా కూడా సాధించగలరు. మరి నేను చెప్పబోయే ఆ మంత్రం ఏంటి అంటే హనుమంతుని మంత్రం అండి. చాలా శక్తివంతమైన మంత్రము, వాయుపుత్రుని మంత్రం అన్నమాట. ఆ మంత్రాన్ని మీరు డెఫ్ ఒక్కసారి జపించి చూడండి ఫ్రెండ్స్, ఈ ప్రపంచమే మీ వశమైపోతుంది అనమాట. హనుమంతునికి ఎంత శక్తి అయితే ఉంటుందో అంత శక్తి మీలోకి వచ్చి చేరిపోతుంది. మరి ఆ మంత్రం ఏంటి అంటే, ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. చూసారు కదండి, అది ఈ మంత్రం నేను మూడు సార్లు చెప్పానండి. చెప్పుకోలేని వాళ్ళు వినొచ్చు అన్నమాట. రాసుకునే వాళ్ళు కూడా రాసుకోవచ్చండి. డెఫినెట్గా మీ కోరికలను త్వరలోనే తీరిపోతాయి. నమ్మకంతో నమ్మి చేయండి ఫ్రెండ్స్. హనుమంతుడికి మీరు ఎంత నిష్టగా ఉన్నట్లయితే అంత త్వరగా మీకు ఫలితం అయితే వస్తుంది కదా. మీ అందరు కూడా తెలుసు హనుమంతుడు ఎంత నిష్టగా నియమాలు పాటిస్తూ ఉంటారో. మీరు కూడా అంతే నిష్టగా ఉండి ఆ హనుమంతుని ఆశీర్వాదం, పూర్తి ఆశీర్వాదం మీ అందరూ కలిగేలా చేసుకోండి. కొంచెం మీరు నమ్మకంగా ఉంటే చాలు ఫ్రెండ్స్, ప్రతిదీ కూడా మీ దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. ఇక చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.